తెలంగాణ సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థలలో జరుగుతున్నటువంటి ఎన్నికల నిర్వహణకు ఏదైతే కసరత్తు చేస్తున్నారో ఈ కసరత్తు మీద మరి ఎన్నికల సంఘాన్ని కలవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో ఇంకా కూడా సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులు చెల్లించక సర్పంచులను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి వారు ఎందుకు మా మీద ఇంత కక్ష బట్టి ఎందుకు మా మమ్మల్ని ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నారో ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే గ్రామాలు బాగుండాలి, పల్లెలు బాగుండాలి, మేమందరం మాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రజల యొక్క ఆశలను మేము వమ్ము చేయకుండా పనిచేయాలని పనిచేస్తే మరి మా బిల్లులు ఇవ్వకుండా మమ్మల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ ప్రజానీకం మొత్తం చూస్తూ ఉన్నది. అదే క్రమంలో మరి వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి ఈరోజు దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు నెలల కాల వ్యవధి అయినా మరి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలంటే మరి గడిచే చాలా రోజుల క్రితమే పెట్టాల్సి ఉండే. మరి సంవత్సరం పైచిలుకు కాలం నుంచి కాలయాపన చేస్తూ సరిగ్గా ఇప్పుడు పరీక్షలు జరిగే సమయంలో ఈ ఎన్నికలు నిర్వహించడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఒక్కసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి, అదేవిధంగా ఎన్నికల సంఘం కూడా ఆలోచన చేయాలి. గ్రామీణ ప్రాంతాలలో స్థానిక సంస్థల ఎన్నికలు రావడం వలన ఏదైతే ఇంటర్మీడియట్ చదువుతున్నారో విద్యార్థులు, ఏదైతే పదవ తరగతి చదువుతున్నారో విద్యార్థులు, వారి విద్యాభ్యాసం మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇలా గ్రామాలలో ప్రచార కార్యక్రమాల నిర్వహణలో కానివ్వండి, వివిధ రకాలైనటువంటి మాధ్యమాలలో వాళ్ళు ప్రచారం నిర్వహిస్తూ ఉంటారు. స్థానిక సంస్థలలో విద్యార్థుల మీద పెను ప్రభావం పడుతుంది. పాఠశాలల ఎందుకంటే పాఠశాలలో పోయి పరీక్షలు రాసే సమయంలో ఓ ఓ పక్క ఎన్నికలు జరుగుతుంటే ఓ పక్క పరీక్షలు జరుగుతుంటే ఆ విద్యార్థులు ఒత్తిడికి లోనవుతారు. ఆ విద్యార్థుల యొక్క విద్యాభ్యాసం మీద కూడా ఈ ఎన్నికలు ప్రభావం చూపుతాయి. కాబట్టి ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేయాలి. ఒకవేళ ఇప్పటివరకు అయితే ప్రభుత్వం ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తామని చెప్పి ఏ ఏ విధమైనటువంటి డిసిషన్ తీసుకోలేదు. కాబట్టి డిసిషన్ తీసుకునే ముందు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఈ విద్యార్థుల దృష్టిని భవిష్య విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్నికలను ఇంటర్ అదేవిధంగా పదవ తరగతి పరీక్షలు అయిపోయిన తర్వాత మరి నిర్వహించాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఎన్నికల కమిషన్ కూడా కోరడం జరిగింది. అదేవిధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చిర్రో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము ఇస్తామని చెప్పి చెప్పినారో మరి దానికి ఖచ్చితంగా మీరు కట్టుబడి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కేటాయించిన తర్వాతనే ఈ స్థానిక సంస్థలకు మీరు వెళ్ళాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ మా మాజీ మాజీ సర్పంచులు ఎవరైతే తాజా మాజీ సర్పంచులు ఉన్నారో మా సర్పంచుల యొక్క బిల్లులు చెల్లించాలి. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో విద్యార్థులు ఒత్తిడికి లోనవ్వకుండా ఇంటర్మీడియట్ అదేవిధంగా పదవ తరగతి పరీక్షలను కూడా అయిపోయిన తర్వాతనే ఈ ఎన్నికలు నిర్వహించాలి. అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు కేటాయించిన తర్వాతనే, అదేవిధంగా ఎస్సీ ఎస్ ఏదైతే వర్గీకరణ చేసిరో దానిపైన కూడా మీరు ఒక నిష్పక్షపాతమైనటువంటి నిర్ణయం తీసుకొని ఈ ఎన్నికలకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా సర్పంచ్ల సంఘం తరఫున మేము కోరుతా ఉన్నాము, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.